వెల్కమ్ టు ఉదయం న్యూస్ మాదిగా ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాలు ప్రజలకు విద్యాపరంగా ఉద్యోగపరంగా రిజర్వేషన్లు దక్కాలని మందకృష్ణ మాదిగా చేపట్టిన ఎంఆర్పీఎస్ ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఉద్యమకాలం నుండి నేటి వరకు అనునిత్యం పోరాడుతూనే కోర్టులో విజయం సాధించాలని అన్నారు అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఏబీసీ వర్గీకరణ ఫలాలు అమలుపరచాలని హైదరాబాద్లోని ట్యాంక్ వన్ నుండి అంబేద్కర్ సచివాలయం వంతు వరకు చేపట్టిన లక్ష డప్పుల వెయ్యి గొంతులు సన్నాహకల మహాప్రదర్శన విజయవంతంపై నా వంతుక ఎంఆర్పీఎస్ ఉద్యమానికి తోడుగా అండగా ఉంటానని అన్నారు అనగారిన కులాల ప్రజల అభివృద్ధిపై భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన న్యాయబద్దమైన రాజ్యాంగ ఫలాలు అంతే వరకు తన వంతు కృషి చేస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ బండారి భాస్కర్ జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జంబు రామన్ గౌడు ఆలయ కమిటీ చైర్మన్ బోయ వెంకటరాములు యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఏడవ తారీఖు జరిగే లక్ష డప్పుల మూతకి యావత్ ప్రజలు ఖదిలీ రావాలి మేము కూడా నా వంతుగా గద్వాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కూడా ఏబిసి వర్గీకరణకు నా వంతు మద్దతు ఖచ్చితంగా ఉంటాను మంద ఎన్నో దగ్గర దగ్గరని వాళ్ళ సమస్యలు చూసినాం వీళ్ళకి ఖచ్చితంగా అంటే స్వతంత్రం వచ్చి ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు మొన్ననే డెబ్బై సంవత్సరాల నుండి డెబ్బై ఆరు సంవత్సరాలు అటు పెట్టినాం మళ్ళీ ఇప్పుడు వరకు కూడా వీరికి న్యాయం జరగలేదు అంటే స్వతంత్రం వచ్చినది ఎందుకు ఇటువంటి ప్రజలకందరు న్యాయం జరగాలనే గౌరవ అంబేద్కర్ రాజ్యాంగంలో రచించినారు మళ్ళీ వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు స్పందించలేదు వీళ్ళు సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేసినానికి వాళ్ళకి చివరి రంగానికి వచ్చారు వీరికి ప్రభుత్వాలు మద్దతు ఇవ్వాలి ఖచ్చితంగా ఏబీసీ వీళ్ళకి న్యాయం జరగాలి ఏబీసీ వరకు ద్వారా న్యాయం జరగాలని నేను కూడా సంపూర్ణంగా నా వంతు మద్దతు ఇస్తాను సుదీర్ఘ పోరాటం శాంతియుతమైన పోరాటం తెలంగాణ కొరికి మొత్తంలో ఏ విధంగా తెలంగాణ ఏ విధంగా వచ్చిందో అదేవిధంగా శాంతియుతంగా పోరాటం చేస్తూ సుదీర్ఘ పోరాటం ముప్పై సంవత్సరాల పోరాటం ఒక చరిత్ర ఏంటంటే ప్రపంచంలో ఎంతోమంది అంటే చరిత్రకారులు మందకృష్ణ అమ్మారేవి గారు కూడా ఒక చరిత్ర నిలిపే విధంగా ఏబీసీ వర్గీకరణలో ఎటువంటి అరాచకాలు కానీ ఎటువంటి చిన్న డిస్టర్బెన్స్ కాకుండా కూడా ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం రావడం జరిగింది ఈ చివరి రంగంలో ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్న రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు ఇవ్వాలి ఈ ఏబీసీ వర్గీకరణ ఖచ్చితంగా చేయాలి ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతించింది రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది వీది ఎన్నో రోజుల కళ నిజంగా కూడా మాదిగలకు అన్యాయం జరుగుతుంది మా వంతు మేము ఖచ్చితంగా నేను స్థానికంగా నా వంతుగా నేను వారికి మద్దతు తెలుపు సంపూర్ణ మద్దతు ఎందుకంటే వంద కృష్ణ మాదిగా వారికి పద్మశ్రీవాణించినందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు ఏడవ తారీఖు జరిగే లక్ష డప్పుల మూతకి యావత్ ప్రజలు కదిలి రావాలి మేము కూడా నా వంతుగా గద్వాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కూడా ఏబీసీ వర్గీకరణకు నా వంతు మద్దతు ఖచ్చితంగా సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం శాంతియుతమైన పోరాటం తెలంగాణ పరికరితంలో ఏ విధంగా తెలంగాణ ఏ విధంగా వచ్చిందో అదేవిధంగా శాంతియుతంగా పోరాటం చేస్తే సుదీర్ఘ పోరాటం ముప్పై సంవత్సరాల పోరాటం ఒక చరిత్ర ఇది ఎందుకంటే ప్రపంచంలో ఎంతోమంది అంటే చరిత్రకారులు నందకృష్ణ అమారే గారు కూడా ఒక చరిత్ర నిలిపే విధంగా ఏబీసీ వర్గీకరణలో ఎటువంటి అరాచకాలు కానీ ఎటువంటి చిన్న డిస్టర్బెన్స్ కాకుండా కూడా ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి రాష్ట్ర రంగానికి రావడం జరిగింది ఈ రంగంలో ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్న రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంగా మద్దతు ఇవ్వాలి ఈ ఏబిసి వర్గీకరణ ఖచ్చితంగా చేయాలి ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది వీరి ఎన్నో రోజుల కల నిజంగా కూడా మాదిగలకు అన్యాయం జరుగుతుంది మా వంతు నేను ఖచ్చితంగా నేను స్థానికంగా నా వంతుగా నేను వారికి మద్దతు తెలుపు సంపూర్ణ మద్దతు సమస్యలను చూసినాం వీళ్ళకి ఖచ్చితంగా అంటే స్వతంత్రం వచ్చి ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు మననే డెబ్బై సంవత్సరాల నుండి డెబ్బై ఆరు సంవత్సరాలు అడుగు పెట్టినాం మళ్ళీ ఇప్పటివరకు కూడా వీరికి న్యాయం జరగలేదు అంటే స్వతంత్రం వచ్చినది ఎందుకు ఇటువంటి ప్రజలకందరూ న్యాయం జరగాలనే గౌరవ అంబేద్కర్ రాజ్యాంగంలో రచించినారు వాళ్ళ ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు స్పందించేది వీళ్ళు సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు పోరాటం చేసినందుకే వాళ్ళ వాళ్ళకి చివరి రంగా అనుకుంటారు వీరికి ప్రభుత్వాలు మద్దతు ఇవ్వాలి ఖచ్చితంగా ఏబీసీ వీళ్ళకి న్యాయం జరగాలి ఏబీసీ వర్గీకరణ ద్వారా న్యాయం జరగాలని నేను కూడా సంపూర్ణంగా నా వంతు మద్దతు